హాయ్ అండి అందరికీ. ఈరోజైతే క్యాప్సికమ్ మసాలా గ్రేవీ కర్రీ తోటి మీ ముందుకు వచ్చేసిన. ఎట్లా చేసుకోవాలనేది నా స్టైల్లో అయితే మీకు చూపిస్తా. రెండు మీడియం సైజు టమాటాలు, కొంచెం కొబ్బరి, కొన్ని పల్లీలు, కొంచెం స్పైసెస్ వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ పేస్ట్ పక్కన పెట్టుకొని ఒక గిన్నె తీసుకొని 2 స్పూన్ల ఆయిల్, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఒకటి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ప్యూరీని అందులో వేసేసుకొని ఆయిల్ పైకి తేలిన తర్వాత ఉప్పు, కారము, ధనియాల పొడి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ సరిపడా వేసుకోండి. ధనియాల పొడి ఒక స్పూను, పసుపు హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత అందులోనే క్యాప్సికమ్ ముక్కలు వేసి ఒక 1 ఆర్ 2 మినిట్స్ మూత పెడితే మంచి ఉప్పు కారాలు అనేవి క్యాప్సికమ్ ముక్కకు బట్టి టేస్ట్ బాగుంటుంది. తర్వాత మీ గ్రేవీకి సరిపడా, అంటే మీ ఇష్టం, పలచగా తింటే పలచగా, చిక్కగా తింటే చిక్కగా, దాన్ని బట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత కసూరి మేతి, కొత్తిమీర వేసుకుంటే రెడీ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.